వీళ్ళు ఉన్నప్పుడు జాగ్రత్తగా పోండి రోడ్ల మీద. లెఫ్ట్కి రా.
నువ్వు చేసేది షార్ట్స్ కదా?
కాదు, ఇప్పుడు ఫుల్ వీడియో తీస్తున్నా, షార్ట్ తీయండి నేను. ఆ పెద్దమ్మలు వెళ్ళిపోయారే, అయ్యయ్యో.
షార్ట్స్ వీడియో పెట్టరా?
దా, ఆ పెద్దమ్మ ఇందా చెప్పాలి, నువ్వు దగ్గరికి వచ్చి పోయినా చెబితే అట్ట దగ్గర కూడా చెప్పు, చెబితే తీసేవాడిని కమ్మగా. అదిగో ఆ బ్రిడ్జి ఉంది చూస్తావా? ఆ బ్రిడ్జి కానీ రైట్ తీసుకో. లెఫ్ట్ కార్ ఆపాడా? కార్ ఆపాడు.
చాలా నిజంగా గేర్ అయితే గిలగిల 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 కొట్టుకునేవాడిని.
అలాగే.
ఎక్కడ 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 ఉంది, ఎక్కడ ఉంది, ఏం నొక్కాలని, ఎక్కడే ఉంది, ఎక్కడే ఉందని.
ఏయ్ రైట్ రైట్ బా, రైట్ బా.
అసలు ఏం లేదబ్బా, ఇంప్రెస్ అసలు.
అదే అంటదా ఆటో గేర్ కాబట్టి తోలుతున్నావుగా.
నేనైతే ఆటో గేర్ తీసుకోవటం ఇప్పటికీ ఛాన్స్ మాన్యువల్ నేర్చుకుంటే మంచిది, మాన్యువల్ నేర్చుకుంటే మంచిది అని అన్నావు.
కానీ ఒకటి రమ్మా, మాన్యువలే సూపరు. అంటే ఒకటి
సూపర్. ఇంకా ఫ్యూచర్ అంతా ఆటోనేనబ్బా, ఎందుకంటే ఈవీ కార్లు వచ్చేస్తున్నాయి.
అది
ఫ్యూచర్ అంతా ఆటో.
అది
ఆల్రెడీ వీటిలోనే ఆటో తీసుకొచ్చాడు.
అవును, అదే అంటుంది అందరూ ఆటోకి ఇదయ్యారు. కానీ యాక్చువల్గా
ఎందుకంటే కాళ్ళు నొప్పులు, కంఫర్ట్ చూసుకుంటారు.
ఇది అంటే ఆ బోళ్ళు అలసట ఉండదు, రెండో సిటీల్లో బాగుంది. కాకపోతే కొంచెం తక్కువ అట్టన్నప్పుడు కొంచెం మూడ్ అది చిన్నగా హార్న్ కొట్టు, హార్న్ కొట్టు, హార్న్ కొట్టి, అది హార్న్ కొట్టి అప్పుడు మూవ్, చిన్నగా మూవ్ అవ్వు.
అదే అదే బ్రేక్ వేసాను, కంట్రోల్ ఇటు కట్ అవ్వాలి కదా. ఓకే ఓకే.
అంటే గబక్కన అడ్డం చేద్దాం బస్
పేడ మధ్యలో నుంచి బానిస్తా చూడు. పేడ మధ్యలో నుంచి వెళ్ళిందా?
బాగానే ఇబ్బంది లేదు. అంటే ఇబ్బంది లేదు బా. అయ్యి అసలు పట్టించుకో. చిన్న చిన్న బ్రేక్ బ్రేక్ అట్లా మూవ్ అవ్వు మాక.
అదేదో కంట్రోల్ కాలేదు.
కంట్రోల్ చేయాలి. అదే గబక్కన ఏదన్నా బస్సు వచ్చినా లేదన్నా బండి వచ్చినా ఇబ్బంది పడతావు. అది చిన్నది స్టడీ చేసుకో. ఏంటంటే నువ్వు మామూలుగా టర్నింగ్లో బ్రిడ్జిల కింద హార్న్ కొట్టుకొని స్లోగానే వెళ్ళు, ఇబ్బంది ఏం లేదు.
ఆ,
బ్రేక్ వేసుకొని చూసుకొని పో.
ఓకే. ఓకే.
రెడీ బా.
ఇది ఎక్స్పీరియన్స్. ఇట్లా అన్నీ తిరిగితే మనకి ఆ హార్న్ ఎక్కడ కొట్టాలి ఏంది అనేది.
అది
ఈ పెళ్ళూరు వచ్చాము
అవును వెల్లూరే
కొంచెం.
మామూలుగా ఉండదు మనతోటి, తిప్పి దెంగుతా మొత్తం ఊరంతా. చిన్నగా బా, నువ్వు ఆవేశపడమాక. ఇగో సాయిబాబా గుడి ఇక్కడ ఎంత కాస్ట్లీ.
ఒకప్పుడు చాలా దూరంగా ఉండేది ఇది రోడ్డుకి.
అవును, ఇప్పుడు దగ్గరకు వచ్చిందా కనపడుతుంటుంది. కానీ స్కూల్ పిల్లలు మాత్రం దోల తీరుస్తారంట అయ్యా.
ఆ?
ఫీజులు మటుకు దోల తీరుస్తారంట.
అవునా? సెంట్రల్ ఏమంటారు, సిబిఎస్ఈ సిలబస్.
అదే అంత మనకు అంత నాలెడ్జ్ లేదు కానీ అప్పుడు ఎవరో చెప్
అంటే రెండు సిలబస్లు ఉంటాయి. ఒకటే లోకల్లో మన గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ స్కూల్లో చెప్పే సిలబస్, ఈ ఇంటర్నేషనల్ స్కూల్స్లో చెప్పేది సిబిఎస్ సెంట్రల్ సిలబస్.
ఓకే, స్లోగా బా,
వాళ్ళు దేశంలో ఎక్కడికైనా వెళ్ళి చదువుకోవచ్చు.
స్లోగా బా. అంటే నాకు ఇది ఎట్ట తెలుసు అంటే ఒక 5-6 సంవత్సరాల చెరుగుంపాలెం భాషను ఊరు ఇదే.
ఇది అటు కదా, చెరుకుంపాలెం.
స్లోగా బా, బ్రేక్ బ్రేక్, రైట్ బా, రైట్కి బా, చూసుకో.
చూస్తున్నా చూస్తున్నా, ఇది ఎక్స్పీరియన్స్ అవ్వద్దు.
అగో
నాకు వాడు ఎట్లా వస్తాడు ఏంది అనేది తెలుసు కదా.
వాడు వాడు చూసుకుంటే పక్కన వాడు ఎవడు చూస్తాడు ఆటో వాడిని. నువ్వు రైట్ ఒకటి
ఏ బాగా కట్ చేశాను మార్జిన్ నేను ఆటో దగ్గర. ఏ దూరం వచ్చిందా దగ్గరగా పక్క నుంచి వెళ్ళిందా?
దగ్గర కొద్దిగా దూరం.
నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదో కట్ చేశాను, ఏదో బైక్ తోలినట్టు కట్ చేశా నిజంగా.
అందుకే చూసుకొని బా.
నేను వీడిని చూస్తున్నాను.
రెండు చూడాలి. అదే చెప్పు, ఇగో ఎదురు వస్తున్నాడు చూడు బైక్ వాడు. నువ్వేదో చూస్తే అట్ట, అందుకే అంటుంది రెండు పక్కలు చూడాలి. ఇగో ట్రక్ బాధుడు దిట్టమైన ట్రక్.
దాని కింద పోతే
అట్ట దాన్ని తోలాలి, వెళ్ళిపోతుంది జీవితం.
వాడు ఎలా వెళ్తాడు వాడు? మార్జిన్ చూసుకొని అసలు ఇంత చూసుకొని వెళ్ళాలి వాడు.
జాగ్రత్త జాగ్రత్తగా పోతావు, స్లోగా. అది అందరూ కొన్ని పోయేది 40, 50 అంతే, అంత మించి పోడు. స్లోగా బా, స్లో చేయి, స్లో చేయి, స్లో చేయి. ఇటు పోదా, ఇటు పోదా, ఇటు పోదా.
ఊర్లోకి చిన్నగా ఊర్లోకి వెళ్దాం.
లెఫ్ట్ రా అయితే చిన్నగా.
హైవే అయిపోయింది ఎక్స్పీరియన్స్.
లెఫ్ట్ రా చిన్నగా అంటే చిన్నగా పోవాలి ఊళ్ళోకి. నువ్వు ఆవేశం పోతే సిగ్నల్ వేసుకో, సిగ్నల్ వేసుకొని చిన్నగా బా. ఆ బైక్లో ఫాలో అవ్వు. అది అంటే ఇటు ఎదురు వస్తాయి కదా బండ్లు.
దీంట్లో ఆటోది లేదట్టుంది ఇప్పుడు.
లేదు.
సైడ్ పెడితే టర్న్ అవ్వగానే
లేదు, అట్లే. అంత టెక్నాలజీ లేదులే. కానీ ఏది అది పుల్లు కట్ చేయాలి, ఆగిద్ది. అంటే ఒక స్టీరింగ్ ఒక స్టెప్ తిరగాలి.
తిరిగితే ఆగిద్ది.
అది ఎక్కడంటే నీకు రా, లెఫ్ట్ రా, లెఫ్ట్ రా, స్లో చేసుకో, వాడు వెళ్ళిపోతాడు. నీకు మామూలుగా గొంతులో సందులు వేస్తావు చూసావా, అప్పుడు సెట్ అయింది. హైవే లేదంటే పని చేయదు, అంటే మళ్ళీ ఆపుకోవాలి. స్పీడ్ బ్రేకర్ వస్తుంది, స్లో చేసుకో. ఇక్కడి నుంచి నిదానంగా పో. స్లో చేయి, స్లో చేయి. నువ్వు స్కూటీ వాళ్ళని గమనించుకో, వాళ్ళు గబక్కన స్లో అయిపోతారు కదా. స్లోగా ఎక్కి, స్లోగా ఎక్కి.
ఓకే.
దాన్ని ఎక్కి నేర్చుకో.
ఓకే, ఫస్ట్ స్పీడ్ బ్రేకర్ కదా, ఆగు.
అట్ట ఫస్ట్ సెకండ్ అని కాదు, అమ్మ చేత కొట్టిస్తాను నేను అనుకున్నా. డ్రైవింగ్ నేర్చుకోకపోతే సరిగ్గా.
యూట్యూబ్లో పెడతాయి.
పెట్టేస్తా.
వాయిస్ అంతా వచ్చి
వచ్చి రాని ఏమైంది, I don't care. లెఫ్ట్కి రా, రైట్కి పోమాక. రైట్ ఎప్పుడు ఖాయం చేసుకోమాక. ఎప్పుడు లెఫ్ట్.
ఒకప్పుడు ఇదంతా ఊరు బయట ఆడో ఉండేది.
అసలు మామూలుగా బాగా కట్టారు.
ఊర్లోకి కళ్యాణ మండపం అంతా ఊర్లోకి వచ్చింది.
ఇప్పుడు అసలు ఇది ఎంత దూరంగా ఉండేది కళ్యాణ మండపం. అది కళ్యాణ మండపం అబ్బాయి ఆడపోతాలనేవాళ్ళు.
అవును.
ఇప్పుడు హ్యాపీగా వచ్చి పని. లారీ వాళ్ళు కొంతమంది సిగ్నల్ వేయరు, సప్ సప్ అని తిప్పని వస్తారు. బస్సు వాళ్ళు వేయరు. ఏంటంటే గమనించుకుని పోవాలి. ఇదిగో చూడు, సప్పని వచ్చి ఇటు వచ్చి పని అవుతాడు. అలా ఏలా కొద్దిగా కష్టపడ్డా ఉంటావు సంవత్సరం, ఒక 6 నెలలు నీకు బాగా బాగా వచ్చేసింది, ఇబ్బంది ఏం లేదు.
రేపు కేరళ వెళ్ళినప్పుడు కొంచెం కొంచెం తోలుతాలే. అదే నీకు నేను స్లీపింగ్ టెస్ట్ ఇస్తాను సెగ్గడ్లు వచ్చినప్పుడు. కొంచెం కొబ్బరి నీళ్ళు ఉంటే తాగుదా.
బాగా చిన్నగా బా. జై సంఘమిత్ర.
కొంచెం కొంచెం మార్జిన్స్.
ఊళ్ళోకి వద్దులే, ఈ లెఫ్ట్ రోడ్ ఉంది చూడు, ఇటు మన మినీ బైపాస్.
హైవే.
ఓకే సరే పద.
అటు వెళ్దాం. అంటే ఒకేసారి ఊళ్ళోకి వెళ్ళకూడదు.
అలా కాదు, అలా కాదు, అది కూడా జస్ట్ ఎక్స్పీరియన్స్ అంతే. స్టార్టింగ్ కాదు, ఎక్కడే తిరుగుదామని కాదు.
నేనది నేనది
ఇప్పుడు హైవే ఎక్స్పీరియన్స్ అయింది కదా, లోకల్లో కూడా వెళ్తే ఏమేమి నేర్చుకోవాలని చెప్తావు నువ్వు.
అదే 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 చెప్పేది, ఉదయం పూట వెళ్ళాలి, ఎందుకంటే ఇప్పుడు ట్రాఫిక్ టైం.
అవును, ట్రాఫిక్లోనే కదా తిరగాలి.
భలేవాడు, ఎప్పుడు అట్ట అనుకోమాక. అది ఎప్పుడు ఒక 20 రోజుల తర్వాత నువ్వు ట్రాఫిక్లో తిరగాలి, అంతేగాని నువ్వు ఒకరోజు ట్రాఫిక్ వెళ్ళిపో తోలుతుంటే కుదరదు.
నాకు టూ వీలర్ రానప్పుడే ట్రాఫిక్లు దోలే, ఎవరిని గుద్దుతానో తెలియదు, ఎంత టెన్షన్ టెన్షన్గా దోలే.
అది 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 టూ వీలర్ వేరు, మహా అయితే ఒక రెండు సొట్లు పడతాయి.
అట్లా తోలినప్పుడే ఏం నొక్కాలి. అది ఇంకా గేర్లు కదా. అదేలే, సొట్ల పడతలే.
ఇది దీని సొట్లు పడినా లేకపోతే ఇంకోటి పొడిచినా ఏమైనా కేసు దెంగుతారు.
దీని బండి కండిషన్లో ఉంది కాబట్టి సార్ సార్ ప్లీజ్ సార్ దండం పెడతా, కాళ్ళు పట్టుకుంటా, కేసులు తెంగించుకునే దాకా పోము. అట్లాగని మనం పోయేంత వేగానికి చచ్చిపోరు, పడతాడు, దెబ్బలు తగులుతాడు, ఒకళ్ళు గుద్దితే.
చచ్చిపోరు. అది అది చాలు మన జీవితం సగనాగించడానికి వాళ్ళు. అదంటే కారు దగ్గర
సార్ ప్లీజ్ సార్ నేర్చుకుంటున్నాను సార్, ఊళ్ళో నేర్చుకుంటున్నాను సార్ నేను.
అదే ప్రాబ్లం, నేర్చుకున్నా అన్నప్పుడే ప్రాబ్లం. ఇంకా రే నువ్వు ఎంతమంది చంపడానికి వచ్చావా అంటారు ముందు.
ఆ.
వాడు తగిలేది ఇచ్చి ఏమంత అయినా వాడు కొండంత చేస్తాడు దాన్ని. మేము అయ్యా మన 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 స్టోరీలో జరిగాం అయ్యా మేము ఏమన్నా మా వాడు బైక్ గుద్దాడు చూడు, అప్పుడు గుర్తుందా నీకు?
ఆ, ఆడ అప్పుడు నువ్వున్నావు, అప్పుడు.
వాడు గుద్దింది బరిని. వాడు దొబ్బు తాగి మావాడు
నేను కూడా అప్పుడు అగ్రిగోల్డ్.
రచ్చ రచ్చ అయిపోయి వాడి మీద. నాకు అది అప్పుడు భలే బాధ, ఇప్పుడు కూడా మర్చిపోలేదు.
ఏమైంది అది?
మావాడి మీద కేసు వేసి వాడు అసలు మేము బైక్ యాక్చువల్గా బరిని గుద్దాం మేము.
ఆ, ఆ,
ఆ కర్మ హెడ్లైట్ గిడ్లెట్ పగిలిపోయింది అక్కడే కొత్తపట్నంలోనే.
ఉమ్, ఉమ్,
సరే అని చెప్పి ఇక్కడికి వచ్చి నాకు మావాడు ఇసుక్కొని నేను బ్రేక్లు వేస్తున్నానని చెప్పేసి ఇసుక్కొని వాడు తీసుకున్నాడు.
ఉమ్,
కరెక్ట్గా అడిగి రంగులో ముసలోడిని ఊరక కాలు ఇదిగో ఇక్కడ కాలు ఉంటలా అచ్చ ఏబా
ఉమ్, గుర్తుంది నాకు.
అది అట్టా అసలు అబ్బో అప్పుడు విచిత్రం. వాడంటాడు చచ్చిపోయినా పర్లేదు మా ముసలోడు, కానీ వాడు బతికాడు, చిన్న కాలు ఇరిగిపోయింది, కూలి ఎవరు పెడతారు అది ఇది అని చెప్పి ఏమో రచ్చ రచ్చ చేశాడు అయ్యా అప్పుడు.
ఉమ్, ఉమ్.
అదొక పెద్ద ఇది. అట్నే మనం సాహసం చేయకూడదు, చేసే టైంలో చేయాలి. ఓకే బా చిన్నగా బా టాటన్ తొలగే మాకు బండ్లు వస్తున్నాయా చూడు. అది అట్ట అనుకున్నప్పుడు సిగ్నల్ వేసుకొని లెఫ్ట్ రా.
తిరిగిందిలే, తిరిగిందిలే.
నువ్వు తిరిగింది కాదు అదే నువ్వు అది చాలు మన సంగతి.
నిజం, కాన్సన్ట్రేషను.
లెఫ్ట్ రైట్ సిగ్నల్ వేసినప్పుడు రైట్ చూసుకొని సప్పని తొలగే రైట్కే ఉండాలి, లెఫ్ట్కి రాకూడదు గబక్కున. ఏం చిన్న ఇష్యూ చాలు కదా మనకేముందాడా. ఇక అక్కడ ఆ స్తంభం ఉంది చూసావా, ఆడ కొన్నాం ఫస్ట్ స్థలం.
ఇప్పుడు ఉందా లేదా?
లేదు క్రాస్లో వచ్చి నేను మా వాడు నస పెడితే అవి తెంగాం. అది మంచి రేటు ఉంది ఇప్పుడు పర్వాలే.
ఎడా కట్టేదా?
స్తంభం ఆ స్తంభం ఉంది, కరెంట్ స్తంభం దాని పక్కన అది క్రాస్లో వచ్చింది ముక్కలు.
కట్టేది టవర్ టవర్. దారి ఆడుంది.
ఇది ఒక దారి, ఇది ఇక్కడ
ఇది ఇప్పుడు వేసినట్టున్నారు ఈ దారి.
బాగా డెవలప్. అప్పుడు చూడాల నువ్వు, మేము కొన్నప్పుడు మరి దారుణంగా ఉండేది.
అదే అంటుంది, ఇప్పుడు వేసినట్టున్నారు ఈ దారులు.
ఇది ఈ కళ్యాణం బాగుపడినట్లు ఇది స్టార్ట్ అయినాయి అన్నీ.
ఇది ఈ మధ్య కాదు, 2-3 సంవత్సరాల్లో డెవలప్ అసలు.
ఈ మధ్య అసలు ఇది అంతకుముందు పాడు పడిపోయినట్టు వల్ల పెద్ద పెద్ద గుంతలు అసలుకి అబ్బో.
ఇక్కడ కూడా ఇది రైట్ సైడ్ గవర్నమెంట్ ఆఫీస్ కట్టడం వల్ల ఇవన్నీ లేపారు.
అవును, అందువల్ల ఇప్పుడు అంత సెటిల్. ఇప్పుడు అంత గది అంతా 1.5 లక్షలు 2 లక్షలు ఉంది ఇక్కడ. మెయిన్ రోడ్ అయితే 3 లక్షలు, ఇదైతే 3 లక్షలు. మేము ఫస్ట్ అడిగినప్పుడు 70,000 80,000, ఇప్పుడు 3 లక్షలు. అసలు ఎట్ట పెరిగింది అనుకున్నా ఒంగోలు బాగా పెరిగింది.